నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 జూలై 2025 మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా XUV500 W9, manual transmission, first owner, 2018 April manufacturing, May registration, 2033 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. 2028 వరకే ఢిల్లీలో జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 38,000 మాత్రమే తిరిగింది. స్టెప్ని, వీల్పాన, జాక్ రాడ్ ఇప్పటివరకు ముట్టుకోలేరు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. మాన్యువల్, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, music system, voice commanding ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంటుంది, అందులో నావిగేషన్ కూడా ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. డీజిల్ బండి, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. చాక్లెట్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్న వస్తే. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే 2.5 లక్షల పైన ఖర్చు వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతుంది. మహీంద్రా XUV500 W9 కేవలం 38,000 మాత్రమే తిరిగింది సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఒక్క లైట్ కూడా మారలేదు. ఈ లైట్ మీద కూడా మీకు డేట్ ఉంటుంది, చూసుకోరు. 2018 ఏప్రిల్ 7వ తారీఖు నాడు ఈ లైట్ ఈ బండికి ఫిట్ చేసిర్రు. ఈ లైట్ కూడా 2018 ఏప్రిల్ 7వ తారీఖు నాడే ఫిట్ చేసిర్రు. సారీ, ఇది ఏప్రిల్ 9వ తారీఖు నాడు ఫిట్ చేసిర్రు. దానికి దీనికి 2 రోజుల గ్యాప్ ఉంది. ఇక అప్రాన్లు చూసుకోర్రి. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు, సిల్ ఉంది. ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకోరి. ఛాసిస్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి, ఇబ్బంది లేదు. బండి మొత్తం ఒరిజినల్ సార్. బానట్ వేసే. XUV500 W9 ఇది. ఇందులో W4, W5, W6, W7, W8, W9, W10, W11, ఇన్ని వేరియంట్లు ఉంటాయి సార్. ఇది W9 variant, chocolate colour, బండి సూపర్ ఉంది. సేమ్ బండి ఆ మధ్యలో అత్తిలి వాళ్ళకి ఇచ్చింది, ఇదే కలర్. అత్తిలి వాళ్ళకి ఇచ్చిన సార్. ఏలూరు దగ్గర అత్తిలి, తాడేపల్లిగూడెం తణుకు దగ్గర ఉంటుంది. సేమ్ బండి వాళ్ళకి ఇచ్చిన. మొన్న ఎన్ఓసి కూడా పోయింది. ఇక బండికి సంబంధించిన గ్లాసులు చూసుకోరి, ఒక్క గ్లాసు కూడా మారలేదు. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్. డోర్ల కింద కూడా కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, 80%. స్టెప్ని ఇప్పటివరకు వాళ్ళే, 100% ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, కేవలం 38,000 మాత్రమే తిరిగింది. ఫుట్ రెస్ట్ లేవు, వేయించుకోవాలి. వెనక రియర్ గార్డు కూడా లేదు, వేయించుకోవాలి. ఫుట్ రెస్ట్ తోటి అందంగా కనబడుతుంది బండి. ఇక కంపెనీ ఫిట్టింగ్ ఎప్పుడైతే షోరూంలో మనకి ఇస్తారో, ఎట్లయితే ఫిట్ చేసారో అట్లనే ఉంది సార్. ఇక వీల్ పాన జాక్ రాడ్ కూడా ఇప్పటివరకు వాడలే. ఇక స్టెప్నీ టైర్ చూసుకోరు, సిల్లు కంపెనీ నుంచి ఎట్లా వచ్చిందో అట్లే ఉంది, పైన ఇప్పటివరకు ముట్టుకోలేరు. ఇక డిక్కీ డోర్కి ఇప్పటివరకు పాన పెట్టలే. ఇక గ్లాస్ చూసుకోరు, బిఐ కంపెనీ గ్లాసే ఉంది.
మహీంద్రా XUV500 W9 manual transmission డీజిల్ బండి. బండికి reverse camera, rear sensors, back wiper కూడా వస్తుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బంపర్ లిస్ట్ పెట్టి ఐదింటికి ఐదు టైర్లు, స్టెప్ని 100% ఉంది. రన్నింగ్ టైర్లు 80-90% ఉంటాయి. కేవలం 38,000 మాత్రమే తిరిగింది. సన్ రూఫ్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది. ఒక్క డోర్ మారలే, ఒక్క డోర్కు రస్టింగ్ లేదు. Four power windows, power steering, mirror adjustment button, centre locking system. కేవలం 37,435 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, పుష్ బటన్ ఉంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. 11 ఇస్తుంది సార్. ఇంకా 84 కిలోమీటర్ పోయే మైలేజ్ ఉంది. యమునా ఎక్స్ప్రెస్ వే దాకా పోతుంది బండి. కస్టమర్ ధర 9,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత దీనికి ఈజీగా 10 లక్షల లోన్ వస్తుంది. ఈ బండి స్టోరీ ఇది అండి. నచ్చితే ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.